ఏ వచ్చేసి ఇక్కడే ఉన్నాను చెప్పిన లొకేషన్లో. బస్ స్టాప్ దగ్గర ఉన్నా. ఎంత పడుతుంది? ఏ నువ్వు చెప్పిన లొకేషన్ ఉన్నారా? ఎక్కడున్నావు? ఎంత పడుతుంది రావడానికి?
ఎవరిది ఏడుస్తుంది?
ఒక్క నిమిషం ఆగు.
మళ్ళీ ఇదేంటి ఇక్కడ కూర్చొని ఏడుస్తుంది?
అరే ఒక్క నిమిషం ఆగురా. ఎక్స్క్యూజ్ మీ, ఒక్క సెకండ్ సైలెంట్ ఉంటారా? చెప్పురా. అరే ఇక్కడే ఉన్నారా? త్వరగా రా. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎందుకు ఏడుస్తున్నట్టున్నారు?
మీకెందుకు, మీ పని మీరు చూసుకోండి.
చూడు, నువ్వు ఏడవాలనుకుంటే ఏడు, కానీ ఇప్పుడు కాదు, నేను వెళ్ళిపోయిన తర్వాత. ఎందుకంటే ఎవరైనా చూస్తే నేను ఏదైనా చేశాను అనుకుంటారు. సో ప్లీజ్ ఆపేవా?
ఒక అమ్మాయి ఇలా ఏడుస్తుంటే ఆపాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, జాలి దయ్య కరుణ కూడా లేకుండా ఏడు పాపమంటావా? అసలు నువ్వు అబ్బాయివేనా?
ఆహా, నువ్వు నా పెళ్ళాను లవర్వా? నేను ఏడుస్తుంటే బుజ్జగించడానికి జాలి పడతాను.
అంటే లవరు పెళ్ళం అయితేనే జాలి పడతారా? సాటి అమ్మాయి అయితే జాలి పడరా?
ఓ జాలే కదా, పడదాం. దానివల్ల ఏ రిస్క్ లేకపోతే నాకు ఓకే. ఇంతకీ అసలు ఈ ప్రాబ్లం ఏంటి?
నన్ను పెళ్లి చేసుకుంటావా?
పెళ్ళా?
అవును.
ఏం మాట్లాడుతున్నారండి, నరాలన్నీ కట్ అయిపోయాయి. కొంచెం అర్థమయ్యేలా చెప్తారా?
నా పేరు కాంతం, సూర్యకాంతం.
సూర్యకాంతమా?
ఒకరోజు కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళాను. ఇంటి నిండా జనాలు ఉన్నారు. చుట్టాలేమో అనుకున్నా. ఆ తర్వాతే తెలిసింది వాళ్ళంతా పెళ్లి కొడుకు తరపున.
మరి నువ్వేం చేసావు?
అందరు అమ్మాయిలు చెప్పినట్టే చెప్పాను.
మరి మీ వాళ్ళు ఏమన్నారు?
ఏముంది, అందరి పేరెంట్స్ లాగానే ఎందుకు అన్నారు.
అప్పుడు నువ్వేం చెప్పావు? నేను చెప్పనా? మిమ్మల్ని అందరినీ వదిలేయడం ఇష్టం లేదు, హయ్యర్ స్టడీస్ చదవాలి, ఇలాంటిదేదో చెప్పుంటావు, అవునా?
కాదు, నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డానని చెప్పాను.
మరి ఓ లవ్వా?
అలా చెప్పాను అంతే.
నువ్వు సూపర్. మరి మీ వాళ్ళు ఏమన్నారు?
అతన్ని తీసుకొని రమ్మన్నారు.
దేనికి? వేసేయడానికా?
ఏంటి మా వాళ్ళు రౌడీలాగా గుండాలాగా వస్తున్నారా నీకు?
అలా కాదు, నువ్వు అలా చెప్పగానే కుదరదు, మేము చూసిన వాడిని చేసుకోవాలని చెప్తారు కదా. అలా కాకుండా ఇంటికి తీసుకురమ్మన్నారంటే నాకేదో రోడ్డు కొడుతుంది. ఓకే ఓకే ఓకే, తర్వాత?
ఏముంది, పెళ్ళిని పోస్ట్పోన్ చేయడానికి ఒక బాయ్ ఫ్రెండ్ సెట్ చేశా.
ఓ సెట్ చేసావా? ఏమైంది?
ఆ ఎదవ ధైర్యంగా ఇంటి వరకు వచ్చాడు. లోపలికి రమ్మంటేనే భయపడి పారిపోయాడు.
పారిపోయాడా? మరి మీ వాళ్ళు ఏం చేశారు?
ఏముంది, పెళ్లి తప్పించుకోవడానికి ఇలా చేశానన్నారు, కానీ పెళ్ళే ఫిక్స్ చేశారు.
మరి నువ్వేం చేసావు?
అది తప్పించుకోవడానికి ఇలా పారిపోయి వచ్చేసాను.
పాపం, కొంచెం ధైర్యం ఉన్న వాడిని చూసి తీసుకెళ్లాల్సింది.
అందుకే కొంచెం ధైర్యం ఉన్నాడు కోసం చూస్తున్నా.
మొత్తాన్ని ఎవరినో బకరా చేయడానికి వచ్చావు అనమాట.
అంటే నేను అబ్బాయిలను ఇబ్బంది పెట్టే రాక్షసులా కనపడుతున్నానా?
నేను అలా అనలేదు. సరే సర్లే, నువ్వు తిప్పలు నువ్వు పడు. Bye, all the best. Hello అమ్మా, ఆ అమ్మాయికి నేను నచ్చలేదంట.
ఎవరు అత్తయ్య? మరి నాకెప్పుడు పరిచయం చేస్తావు?
అత్తయ్య చూడమ్మా, జోకులేయడానికి ఇది టైం కాదు.
అదేంటండి అలా అంటారు? మనం చాలా రోజుల నుంచి రిలేషన్ లో ఉన్నాం కదా, మీ వాళ్ళందరికీ నన్ను పరిచయం చేస్తా అన్నారు.
నేను చెప్పానా?
ఒరే క్రాంతి, నేనంతా వింటూనే ఉన్నా.
మా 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 అది కాదు మా, మా నేను చెప్పేది విను.
నేను ఆల్రెడీ దీపాతో మాట్లాడా.
మా
నువ్వు వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నావంట. మర్యాదగా ఆ అమ్మాయిని తీసుకొని వచ్చే పండక్కి ఇంటికి రా.
మా ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు మా.
పెట్టారా ఫోను.
మా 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 ఎవరినైనా బకరాగానే చూసుకోమంటే నన్నే బకరాని చేసావు కదే. అమ్మ అలక మహాదేవి, మొత్తానికి నన్ను ఇరికించావుగా. ఏడు పాపు. గుడ్ల గుబ్బ కళ్ళేసుకుని అలా చూస్తావేంటి? ఈ ప్లాన్ ఏదో బాగానే ఉన్నట్టుంది. నేను కూడా పెళ్లి నుంచి తప్పించుకోవచ్చు. అరే క్రాంతి, కానీ కానీ సరే పర్లేదు, నేను మీ ఇంటికి వచ్చి నీ బాయ్ ఫ్రెండ్ నటిస్తాను, నువ్వు మా ఇంటికి వచ్చి నా గర్ల్ ఫ్రెండ్ నటించు. ఓకే?
హబ్బా, ఇప్పుడొచ్చాడు లైన్లోకి గురుడు.
హలో, ఇదెవడు తెస్తాడు?
నువ్వే.
అంటే నేను తేవాలా? సరే సర్లే తెస్తాను. ప్యాక్ ఏం చేస్తాం కదా. కూర్చో.
ఇదేంటి ఇక్కడ తీసుకొచ్చావు?
చూడు, నువ్వు ఇచ్చిన షాక్ నా బ్రెయిన్ ఎప్పుడూ ఆఫ్ అయిపోయింది. మంచి టీ పెడితే మళ్ళీ యాక్టివేట్ అవుతుంది.
అమ్మా అల్క మహాదేవి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు నాతో చిరాగ్గా మాట్లాడుతున్నావు, నన్ను ప్రేమగా మాట్లాడట్లేదు. నేను మీ గర్ల్ ఫ్రెండ్ కదా, మీరు నాతో ప్రేమగా ఉండాలి.
ఓ పిల్ల, ఆశకైనా హద్దు ఉండాలి. ఇంతవరకు నీ పేరే నాకు తెలియదు, అసలు నువ్వెవరు, నీ ఊరేంటి?
ఓయ్ పిల్లడా, ఇందాకే చెప్పాను కదా, నా పేరు కాంతం, సూర్యకాంతం.
సూర్యకాంతం ఎవడు పెట్టాడో కానీ కరెక్ట్ గా పెట్టాడు. Sorry sorry sorry.
ఓయ్ అబ్బాయి, ఇంతకీ నీ పేరేంటి?
క్రాంతి. పోయారు టీ.
నాకు టీ వద్దు, బాదం పాలు తీసుకురా.
సరేనమ్మా.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
ఒక సూపర్ స్పెషల్ చాయ్. హే బ్రో, నువ్వా? ఏం బ్రో, చాయ్ తాగడానికి వచ్చావా? అన్నా, ఇంకో సూపర్ స్పెషల్ చాయ్.
రే, ఆల్రెడీ నేను ఆర్డర్ చెప్పారా?
ఓకే. బ్రో, నువ్వు నా ప్రేమను చెడగొట్టడానికి వచ్చిన విలను అనుకున్నాను బ్రో, కానీ నువ్వు నా ప్రేమను గెలిపించడానికి వచ్చిన హీరో. హీరో బ్రో, నువ్వు హీరో.
చివర్లో ఊడిపోయిన ముద్దోడా. అయినా నీ ప్రేమను గెలిపించడం నేను కాదురా, నీ ఫ్రెండ్ రాజాగాడు. వాడికి చెప్పు, కంగ్రాట్స్. వాడేరా.
అన్నయ్య, ఎవరామె? సిస్టరా?
దాన్ని లక్కరా.
ఎక్స్క్యూజ్ మీ, ఇలా రండి. అంటే నన్ను ఆయన నన్ను పిలు, ఇద్దరిని కలిపి చెప్పు.
అలా కొట్టావేంటి? మళ్ళీ కొట్టింది.
ఇప్పుడు ఎందుకు కొట్టావు?
గుర్తుంటదని.
Sorry bro.
బావా, ఎవరైనా జూకెళ్ళి పులిని చూడాలనుకుంటారు, నువ్వు ఏకంగా పులిని తీసుకొచ్చి బాదం పాలు ఇప్పిస్తున్నావు బావా. సిస్టర్, బావ అమాయకుడు, హ్యాండిల్ విత్ కేర్, చాలా జాగ్రత్తగా వచ్చింది.
పాపం బిడ్డ, బలైపోయాడు.
హలో, ఎవరన్నయ్య?
సిస్టర్ అని అడగాలి కదరా నువ్వు.
అంటే అబ్బాయిల్ని ఇబ్బంది పెట్టి రాక్షసులు. ఇప్పుడు నేను చెప్పాలా డైలాగు?
అమ్మా అల్క మహాదేవి, ఏడవకు, మొత్తానికి నన్ను ఇరికించావుగా.
ఒక సూపర్ స్పెషల్ చాయ్. ఏ బ్రో, నువ్వా? ఏం బ్రో, చాయ్ తాగడానికి వచ్చావా?
నాకు నవ్వొచ్చింది.